ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల యొక్క పవిత్రతను అపవిత్రం చేస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు తన క్షుద్ర రాజకీయ ప్రయోజనాల కోసం పవిత్రమైన తిరుమలకు కలంకం తెచ్చారని, తిరుమల ప్రసాదంపై నిందలు మోపిన ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని పలు హైందవ పౌర సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ సంఘాల ప్రతినిధులు తిరుమల లడ్డు ప్రసాద వివాదంపై సత్యశోధన నివేదిక విడుదల చేశారు. అసలు నెయ్యి కల్తీ జరిగినట్లుగా ఆధారాలు లేవని, చంద్రబాబు ప్రభుత్వం గుజరాత్ ల్యాబ్కు పంపిన శాంపిళ్లపైనే అనుమానాలున్నాయని ఆ నివేదికలో పేర్కొన్నారు. ఎంతో కీలకమైన ఈ అంశంలో నెయ్యి శాంపిళ్లు ఒకే ల్యాబ్కు పంపడం, ఆ శాంపిళ్లను పంపే ముందు టీటీడీ ఈవో ప్రతినిధులతో సమావేశం కావడం పలు అనుమానాలకు తావిస్తుందని నివేదికలో తెలిపారు. ఈ సందర్భంగా ఆచార్య రామానుజ సంక్షేమ సమితి చైర్మన్ ప్రసాదబాబు మాట్లాడుతూ తిరుమల చరిత్రలో ఎవరూ చేయనంత అపచారం చంద్రబాబు నాయుడు చేశారని, శ్రీవారి ప్రసాదాన్ని కలంకం ఆపాదించారని అన్నారు. తిరుమలకు కలంకం ఆపాదించిన చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, టీటీడీ ఈవో శ్యామలరావును ఆయన దుష్ట తంత్రంగా అభివర్ణించారు. ఈ దుష్టత్రయం వెంటనే రాజీనామా చేయాలని, లేకపోతే వారి రాజీనామా కోసం ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్రంలో ముఖ్యంగా హిందువులకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా చాలా అన్యాయమైనటువంటి, దుర్మార్గమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మీ అందరికీ తెలిసిన, మనందరికీ తెలిసిన తిరుపతి 1110 సంవత్సరంలో ఆచార్య రామానుజుల వారు, ఆయన సమసమాజ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి ఒక గొప్ప ఋషి, సన్యాసి. ఆయన 1110లో గోవిందరాజస్వామి ఆలయం మొదలుపెట్టి దానికి అప్పుడు పేరు రామానుజపురం అని ఉండేది. తరువాత అది తిరుపతిగా మారింది. ఈరోజు మనకి రాజ్యాంగంలో ఉండేటువంటి ప్రాథమిక హక్కులు అంటే ఫండమెంటల్ రైట్స్ ఏమంటారంటే, it is the backbone of the constitution, basic structure of the constitution అంటారు. అటువంటి వాటి కోసం 1000 సంవత్సరాల క్రితమే ఆ మహానుభావుడు పోరాటం చేశాడు. ఆయన మీద సమానత్వం అంటావా అని చెప్పి అనేక మార్లు హత్యాయత్నం కూడా జరిగింది. మరి నేను తిరుపతిలో సంస్కృత కళాశాలలో చదువుకున్నాను. సంస్కృతం ఇంటర్మీడియట్ డిగ్రీ స్వామివారి సొమ్ముతో. ఆ లడ్డూ కౌంటర్ల దగ్గరే ఎన్ఎస్ఎస్లో పనిచేసేవాళ్ళం, ఎన్ఎస్ఎస్ వాలంటీర్గా. అదేవిధంగా గర్భగుడిలో కూడా చాలాసార్లు అక్కడ డ్యూటీ ఉంటే పనిచేసేవాళ్ళం. కాబట్టి ఆచార్య రామానుజ సంక్షేమ సమితికి వ్యక్తిగతంగా నాకు ఒక బాధ్యత ఉంది, ఈ విషయాల గురించి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సమావేశం మిత్రులందరి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి అంటే అజాగ్రత్త స్థానం లాంటిది, అదేమి రాజ్యాంగపరమైనటువంటి దానికి ఆ శాంక్టిటీ ఏమీ లేదు. ఆయన ఏమిటేమిటో మాట్లాడతాడు అసలు. ఆయన కొంతసేపు టోపీ పెట్టుకుంటాడు, నేను మహమ్మదీయుని అంటాడు. కొంతసేపు చర్చి అంటాడు, ఫాదర్ని అంటాడు. కొంతసేపు నేను తెలంగాణలో ఎందుకు పుట్టలేదు, నాకు చాలా బాధగా ఉంది అంటాడు. ఇప్పుడేమో నేను దొరిలేస్తున్నాను, మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను అంటాడు. జరిగిపోయింది ఏదో తప్పు జరిగిపోయింది అంటాడు. తప్పు జరిగిపోతే ఇంకా వీళ్ళెందుకు, ఇంకా విచారణ ఎందుకు? దయచేసి ఆలోచన చేయండి. ఇంత దుర్మార్గంగా వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే ఏ రాజకీయ పార్టీ కూడా తక్కువగా చేయలేదు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన దానికి అనుభవిస్తూ ఉన్నారు. ఆయన ఒక మాట అన్నాడు ఈ మధ్యలో, ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మీ కేంద్ర మంత్రులు సిఫారసు చేస్తే అపాయింట్ చేశామని చెప్పి. ఎందుకు ఇదన్నీ ప్రస్తావిస్తున్నానంటే, ఈ తిరుమల పవిత్రంగా ఉండవలసినటువంటి ఏదైతే ఒక తిరుమల తిరుపతి దేవస్థానములు, తిరుమల తిరుపతి దేవస్థానములు అంటే మనందరం కేవలం పైన శ్రీవారి ఆలయం అనుకుంటాం, కాదు. రామానుజుల వారు మొదలుపెట్టినటువంటి గోవిందరాజస్వామి ఆలయం, కింద తిరుచానూరు అమ్మవారి ఆలయం, శ్రీనివాస మంగాపురం, కపిలతీర్థం, కోదండరామాలయం, ఇలా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి తిరుమల తిరుపతి దేవస్థానములు. ఇప్పుడు నెయ్యి విషయానికి వచ్చినట్లయితే అసలు మిగతా ఆలయాల్లో ఉన్నటువంటి పోటు అంటే అక్కడ వంటలు చేసేటువంటి వాళ్ళు మన పైన కొండ మీద అయితే దాదాపుగా 600 చిల్లర మంది ఉంటారు ఈ వంటలు తయారు చేసేవాళ్ళు పోర్టులో. మరి వీళ్ళెవరు మిగతా ఆలయాలకు సంబంధించి నెయ్యి ఏదైనా వేరేగా ఇచ్చారా? దాన్ని ఎందుకు పంపలేదు? మనం ఎక్కడికక్కడ శోధించినట్టయితే, పరిశోధించినట్టయితే చాలా దుర్మార్గంగా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మా ఇష్టానుసారం చేస్తాము, దీన్ని రాజకీయంగా వాడుకుంటామని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. అదేవిధంగా ఒక IAS officer, senior IAS officer, ఆయనకు కూడా ఒక ఓత్ అది ఉంటుంది కదా, ఈ ముఖ్యమంత్రులకి మంత్రులకి ఉన్నట్టుగా ప్రశ్నలు లేవనెత్తింది. మీరందరూ కూడా గమనించి ఉంటారు. ఒక్కళ్ళకే ఎందుకు పంపాలి? ఇప్పుడు మేము ఒక కేసు చేస్తున్నాం అనుకోండి, కేసు చేసినప్పుడు ఒక ఎక్స్పర్ట్కి కనుక పంపిస్తే ఆ ఎక్స్పర్ట్కి పంపించిన దాన్ని అది సరిగ్గా లేదని కనుక మనం అనుకుంటే సెకండ్ ఎక్స్పర్ట్కి పంపించాలి. అటువంటి సౌలభ్యం ఉంది. అదేవిధంగా ఏ కమిషన్ ఒపీనియన్ అయినా సరే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కింద అనేకమైనటువంటి కమిషన్లు వేస్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో కమిషన్లు వేశారు. ఆ కమిషన్ రిపోర్టు అది మన రాష్ట్రం రాజధానికి సంబంధించిన శివరామకృష్ణ కమిటీ, ఆ కమిషన్ ఎటుపోయిందో తెలియదు. అటువంటివి ఎన్నో తీసి పక్కన పడే దానికి పంపించి దాంట్లో ఇప్పుడు చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. వాళ్ళు దానికి సంబంధించినటువంటి హెడ్స్ వీళ్ళతో కలిశారని చెప్పి ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మరి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఆయన ఇంత దుష్ప్రభావం ఉంటుంది, ప్రజలు కోట్లాది హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళది వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. అది నేను ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక పెద్ద రాజకీయ పార్టీకి ఆయన చెప్తా ఉంటాడు ఇప్పుడు నేను 40 years industry అని. 40 years ఇండస్ట్రీని చాలా చాలా మిస్యూజ్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి వారు. ఇది దాదాపుగా 50 సంవత్సరాల నుంచి నేను దగ్గరగా సమాజంలో రాజకీయాల గురించి వాటి గురించి చూస్తా ఉన్నా. ఎప్పుడైనా ఏ రిపోర్ట్ అయినా పోలీసు వారు ముఖ్యంగా ఉన్నటువంటి రిపోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చిందా, లేకపోతే నిజం ఎప్పుడైనా వాళ్ళు కనుక్కున్నారా? ఇది దయచేసి అందరూ ఆలోచన చేయండి. తరువాత ఈ సిట్లో ఈ నెయ్యి గురించి ఏమైనా కానీ తెలిసినటువంటి వాళ్ళు, ఆ క్వాలిటీ గురించి చెప్పగలిగే వాళ్ళు దాంట్లో ఎవరన్నా ఒక్క సభ్యుడన్నా ఉన్నారా? ఒక ఉదాహరణ ఏంటంటే మన దగ్గర ఒక చట్టంలో ఒక కమ్యూనిటీ సర్టిఫికెట్ ఛాలెంజ్ చేస్తే డిస్ట్రిక్ట్ లెవెల్ స్క్రూటినీ కమిటీ అని జాయింట్ కలెక్టర్ హెడ్ చేస్తాడు, దాన్ని ప్రెసైడ్ చేస్తారు. దాంట్లో ఆ కమ్యూనిటీ ఎవరు సంబంధిస్తే దానికి సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ వాళ్ళని, ఇంకొకటి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ని పెడతారు. ఈ సిట్లో ఎవరినన్నా నేతికి దాని యొక్క రుచికి సంబంధించి లేకపోతే కంటామినేషన్ అయిందని దానికి సంబంధించి కల్తీకి సంబంధించి చెప్పగలిగేటటువంటి వాళ్ళని ఎవరినైనా పెట్టారా?
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్: స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.